Welcome back to my channel. ఓం శ్రీమాత్రే నమః. ఆగస్టు నాలుగో తారీఖున ఆదివారం రోజున అత్యంత శక్తివంతమైన అమావాస్య రానుంది. ఈ ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ అమావాస్య రోజున ఎవరైతే ఇంటి గుమ్మానికి ఇది ఒకటే కడతారో అలాంటి వారికి ఎన్నో ఇళ్ళు కట్టుకునే అవకాశం కలుగుతుంది. ఎన్నో భూములు జాగాలు కొనుక్కొని అదృష్టం దక్కుతుంది. అంటే ఎన్నో రెట్ల పుణ్య ఫలితాన్ని మూట కట్టుకుంటారు, రాజయోగాన్ని పొందుతారు. కటిక దరిద్రాన్ని తొలగించుకొని అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉంటారు. అయితే మరి ఈ ఆషాఢ అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి ఏది కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఆగస్టు నాలుగో తారీఖు ఆదివారంతో కలిసి వచ్చిన ఆషాఢ అమావాస్య. ఆషాఢ అమావాస్య అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఇది సామాన్యమైనది కాదు. ఈ అమావాస్య అనేది వంద సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటిది. ఈ అమావాస్య రోజున చేసే కొన్ని పరిహారాలు, పూజలు అనేవి అత్యంత గొప్ప పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. అయితే మరి ఈ అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి ఇది క ఇది కనుక కట్టుకుంటే ఖచ్చితంగా మీ జీవితంలో ఉండే అన్ని దరిద్రాలు తొలగిపోయి మీకు అదృష్టం అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. అంతేకాదు, సకల దరిద్రాల నుండి విముక్తిని పొందుతారు. అమావాస్య ఆదివారంతో కలిసి వస్తే అది చాలా శక్తివంతమైనటువంటిది. సాధారణంగానే హిందూ సంప్రదాయంలో ఆదివారానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఆదివారం రోజున చేసే పరిహారం పరిహారాలు కావచ్చు, ఆదివారం రోజున తీసే దిష్టి కావచ్చు, అది తొందరగా వెళ్ళిపోతుందంటే దృష్టి తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. మన ఇంట్లోకి డబ్బు రాకుండా ఆపే చెడు శక్తుల ప్రభావం తొలగిపోతుంది. ధనపరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అష్టైశ్వర్యము ఖచ్చితంగా కలుగుతుంది. అయితే మరి ఆదివారంతో కలిసి వచ్చిన ఆషాఢ అమావాస్య రోజున ఎలాంటి పరిహారాలు చేయాలి, ఎలాంటి పరిహారాలు చేస్తే మనకు ఉండే దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి, కోటి రెట్ల పుణ్య ఫలితంతో కోటీశ్వరులు అవుతారు, ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆదివారం అంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టం. కాబట్టి ఈ ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున సూర్య భగవానికి ఎర్రని మందారం పువ్వుతో ఆద్యాన్ని సమర్పించడం మర్చిపోవద్దు. ఇలా అమావాస్య రోజు ఆద్యం సమర్పిస్తే కనుక సూర్య భగవానికి యొక్క ఆశీస్సులు తప్పకుండా కలుగుతాయి. అదేవిధంగా ఆదివారం రోజున నార్మల్గానే ఆదివారం రోజుల్లో దిష్టి తీస్తే చాలా ఈజీగా తొలగిపోతుంది. ఎంతటి ఘోర కన్ను అయినా, చెడు నరదృష్టి అయినా, చెడులకు అన్ను అయినా సరే తొలగిపోతుంది. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. నరదృష్టి అయినా నరఘోష అయినా తొలగిపోయి సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. చెడుల కన్ను నుండి ఖచ్చితంగా విముక్తిని పొందుతాము. ఎప్పుడైతే నరదృష్టి నుండి మనం బయటపడతామో అప్పుడే మన సంపద పెరుగుతూ ఉంటుంది. అంతేకాదు, ఇతరుల చెడు కన్ను అనేది మన నుండి ఎప్పుడైతే వెళ్ళిపోతుందో అప్పుడే మన సంపద అనేది రెట్టింపు అవుతుంది.
అయితే మరి ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున ముందుగా ఎవరైనా సరే ఇంటి గుమ్మానికి ఇది ఒకటి కట్టాలి. అలానే ఈ అమావాస్య రోజున ఇంటికి చాలా దిష్టి ఉంటుంది. సహజంగా ఇల్లు చిన్నదైనా పెద్దదైనా సరే ఇంటికి చెడు కన్ను, చెడు దృష్టి దోషాలు అనే అనేవి మన కంటికి కనిపించని చెడుగాళ్ళు ఆక్రమించుకుని ఉంటాయి. అప్పుడు ఇంట్లో అన్ని గొడవలు, రకరకాల సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. వాటి నుండి విముక్తిని పొందాలి అంటే మర్చిపోకుండా మీరు ఇంటికి దృష్టిని తీయాలి. అది కూడా అమావాస్య రోజు సాయంకాలం ఆరున్నర నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు ఈ దిష్టిని తీయాలి. ఆ సమయంలో హోర సమయం అని పిలుస్తూ ఉంటారు. ఆ సమయంలో చేసే అన్ని పూజలు, వ్రతాలు, పరిహారాలు అనేవి వంద శాతం ఫలితాన్ని ఇస్తాయి. ఆ సమయంలో ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. కాబట్టి ఈ హోర సమయంలో అమావాస్య రోజున తప్పకుండా గుమ్మానికి బూడిద గుమ్మ గుమ్మడికాయతో దిష్టిని తీయాలి. నిమ్మకాయ, కొబ్బరికాయ, జీడిగింజ, ఉప్పు ఇలా దేనితో అయినా సరే ఇంటికి దిష్టిని తీస్తే కనుక ఆ ఇంటికి పట్టిన దిష్టి దోషాలు, దరిద్రాలు, నరదిష్టి, నరఘోష వంటి చెడు ప్రభావాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక ఇంట్లో ఉండే వారి అందరిపైన కూడా సానుకూల ప్రభావం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ అమావాస్య రోజున ఎవరైనా సరే గుప్పెడు రాళ్ల ఉప్పును తీసుకుని ఆ ఉప్పుతో మీ ఇంట్లో ఉండే యజమానులకు కానీ, మీకు కానీ, చిన్నపిల్లలకు కానీ దిష్టిని తీసి పడేయాలి. ముఖ్యంగా ఇంట్లో కొడుకులు ఉన్నా, కూతుర్లు ఉన్నా, చిన్నపిల్లలైనా, పెద్దవాళ్ళైనా, బాగా సంపాదించే వాళ్ళైనా, లేదా అనారోగ్య బారిన పడిన పెద్దవారు అంటే ఏజ్ పైబడిన వారైనా సరే అనారోగ్యంతో సమస్యలతో బాధపడుతున్న అలాంటి వారికి కూడా అమావాస్య రోజున దిష్టి తీయటం వల్ల ఉప్పుతో ఆ దిష్టి దోషం హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతుంది. అదేవిధంగా ఇంట్లో గాజు గ్లాసులో కానీ మట్టి పాత్రలో కానీ ఉప్పును పోసి ఆ ఉప్పుని ఏదో ఒక మూలను పెట్టడం కానీ, బీరువా కింద పెట్టడం కానీ, బెడ్రూమ్ కింద పెట్టడం కానీ చేయాలి. ఇలా చేస్తే కనుక మీ ఇంట్లో ఏదైనా దు దుష్టశక్తి ఉన్నా, మీ ఇంట్లోకి డబ్బు రాకుండా ఆపినా, ఇంట్లో ఉండే వ్యక్తులు చెప్పిన మాట వినకపోయినా, మొండిగా ప్రవర్తించినా, లేదా మనకి ఆపోజిట్గా ఉన్నా మనకు అనుకూలంగా మారడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మనకు వ్యతిరేకంగా ఉండే వ్యక్తులు కూడా సానుకూలంగా మారిపోతారు. అను అదేవిధంగా వారి యొక్క మానసిక స్థితిగతులు కూడా మెరుగుపడతాయి. ఇక చాలామంది అమావాస్య పౌర్ణమి రాగానే భయం భయంగా, దడతో భయంగా ఇతర అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వారు అమావాస్య రోజున మెడలో వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచుకుంటే కనుక చెడు ప్రయోగాల నుండి విముక్తిని పొందుతారు. దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. మరి అదేవిధంగా ఈ అమావాస్య రోజున ఇల్లు తుడిచే అప్పుడు నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు వేయాలి. రాళ్ల ఉప్పు వేయటం వల్ల ఇంట్లో ఏదైనా మూలన చెడు శక్తి ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. రాళ్ల ఉప్పుతో పాటు కొంచెం దర్భగడ్డిని కూడా వేయటం మంచిది. అమావాస్య నుండి వచ్చే చెడు క్రి క్రిములు కానీ చెడు కిరణాలు కానీ ఏవైతే ఉన్నాయో వాటి నుండి కూడా విముక్తి పొందుతాము. అదేవిధంగా ఈ అమావాస్య చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. సహజంగా ఆషాఢ మాసంలో వచ్చే ప్రతిరోజు ప్రత్యేకమైనదే. అందులో ఆషాఢ అమావాస్య అంటే ప్రత్యేకమైనటువంటిది. సాధారణంగానే మన తెలుగు సంప్రదాయాల ప్రకారం మనం ఎప్పుడైనా సరే అమావాస్య వస్తే కాస్త నెగిటివ్ ఉంటుందని భయపడుతూ ఉంటాము. కానీ అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే గనక లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అమావాస్య రోజుల్లో అమ్మవారిని సాయంకాలమైనా పూజించి అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించినా సరే అమ్మవారు వరాల వర్షాన్ని కురిపిస్తారు. అందులోనూ ఈ అమావాస్య రోజుల్లో చిర్ర చిల్లర నాణ్యాలను తీసుకొని ఒక గాజు బౌల్లో వేసి వాటిని పన్నెండు గంటలకు శబ్దం చేస్తే అమ్మవారి ఇంట్లో తిష్టేసుకుని కూర్చుంటుంది అని, ఎప్పటికైనా ధనపరమైన సమస్యలు రావు అని శాస్త్రం చెప్తుంది. అదేవిధంగా మరి ఈ యొక్క శక్తివంతమైన ఆషాఢ అమావాస్య రోజున ఏ విధమైనటువంటి పరిహారాలు చేస్తే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న కొడుకులు కూతుర్లు ఉన్న చిన్నపిల్లలు ఉన్న ఉప్పుతో కాదు కొబ్బరికాయతో నిమ్మకాయతో దిష్టి తీసిన ఎంతో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు తక్షణం డబ్బు కావాలి అన్నా, ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నా, ధనపరమైన సమస్యలు తొలగిపోయి డబ్బు చేతిలో నిలవాలి అన్నా సరే ఈ యొక్క శక్తివంతమైన ఆషాఢ అమావాస్య ఆదివారం రోజున ఒక గాజు గ్లాసును తీసుకొని అందులో కొద్దిగా పసుపుని వేసి కొన్ని నీటిని పోసి అందులో ఎర్రని మందారం పువ్వును వేసి మీరు మీ పెద్దవాళ్ళతో దిష్టిని తీయించుకోండి. లేదా దిష్టిని తూర్పు వైపు నిలబడి తీసుకోండి. అలా తీసుకోవడం వలన దృష్టి దోషాల నుండి విముక్తి పొందుతారు. దృష్టి దోషాలు అనేవి తొలగిపోతాయి. అప్పుడు మీకు తక్షణంగా డబ్బు అవసరమైనా అది ఏదో ఒక రూపంలో వస్తుంది. ముఖ్యంగా మీ యొక్క మనసు అనేది నిర్మలంగా ఉంటుంది. మీకు ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఏదైనా సాధించగలమని మీరు చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. వెనుకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. ఎన్నో రోజుల నుండి ఆగిపోయిన పనులు కూడా అవి ముందుకు వచ్చి విజయాలు కలిగింపచేస్తాయి. ఇకపోతే మరి గుమ్మం అనేది చాలా ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటుంది. గుమ్మాన్ని పరిశుభ్రంగా ఎప్పుడూ ఉంచుకోవాలి. ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి రోజుల్లో గుమ్మానికి చాలా పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకొని అలంకరించుకోవాలి. ఎందుకంటే అమావాస్య రోజుల్లో రాత్రి సమయాల్లో భూలోక సంచార దేవతలు సంచారం చేస్తూ ఉంటారు. అందువల్ల ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా, సువాసన భరితంగా, అందంగా, ఆకర్షణీయంగా దీపాల వెలుగులో ఉంటుందో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అందుకే అమావాస్య రోజుల్లో గుమ్మానికి, గడపకి, వాకిలికి శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టాలి. అలానే అమావాస్య రోజుల్లో సాయంత్రం సమయంలో కూడా మర్చిపోకుండా తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. గుమ్మానికి ఎడమ వైపున కూడా దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది. వాస్తుశాస్త్రాల ప్రకారం గుమ్మానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా అది గుమ్మం నుండి వస్తుంది. అందుకే గుమ్మాన్ని ఎప్పుడైనా సరే పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం ఎంత పరిశుభ్రంగా ఉంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అంత త్వరగా వస్తుంది. అందుకే అమావాస్య పౌర్ణమి రోజుల్లో గుమ్మాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అమావాస్య పౌర్ణమి రోజుల్లో గుమ్మాన్ని ఇవి కట్టడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇంతకీ గుమ్మానికి ఏమి కట్టాలి అంటే గనక మనం ఈ యొక్క చెప్పుకోబోయే వస్తువులను మనం లక్ష్మీదేవి పైన భారాన్ని వేసి తప్పకుండా మనకు అద్భుతాలు జరుగుతాయి అని ఇంకా మంచి స్థాయికి వెళ్తాము అని నమ్మకంతో ఈ పరిహారం చేయండి. ఇక మీ ఇంటికి తగిలిన దిష్టి తొలగిపోవాలి అని ముఖ్యంగా ఈ పరిహారాన్ని చేస్తే ఖచ్చితంగా ఆ దృష్టి దోషాలు తొలగిపోతాయి, అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇంతకీ మరి అది ఏమిటి, ఆ పరిహారం ఎలా చేయాలి, గుమ్మానికి ఏమి కట్టాలి అనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. గుమ్మం అత్యంత ప పవిత్రమైనటువంటిది. మన భారతీయ సంస్కృతంలో ఒక్కొక్క రకమైన అద్భుతాలు ఉంటాయి. అంటే శాస్త్రపరంగా మనకు మన యొక్క వాస్ వాస్తుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. వాస్తుపరంగా కొన్ని ముఖ్య ప్రదేశాలకు అద్భుతమైనటువంటి మంచి పేరు అనేది ఉంటుంది. అంటే మంచి వాస్తుపరంగా అద్భుతాలను సృష్టించే స్థలాలు కొన్ని ఉంటాయి. అందులో గుమ్మం కూడా ఒకటి. ఈ గుమ్మాన్ని వాస్తుపరంగా అద్భుతమైనటువంటిదిగా మనకు తెలుపబడుతుంది. అందుకే గుమ్మ పూజ అంటే ద్వార పూజలు ఎప్పుడైనా సరే ప్రతి వారానికి ఒక్కసారైనా లేదా ఏదైనా ప్రత్యేక రోజుల్లోనైనా ద్వార పూజ తప్పకుండా చేయాలి. ద్వారం అంటే లక్ష్మీదేవిని ఆహ్వానించేది కాబట్టి ఎప్పుడు పరిశుభ్రంగా ఎలాంటి దోషాలు లేకుండా ఉంటేనే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అయితే మరి మన ఇంటి గుమ్మానికి ఏది కట్టడం వల్ల లక్ష్మీదేవి వస్తుంది అంటే గనక ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. ఆదివారం సూర్యభగవానికి చాలా ఇష్టం. సూర్యభగవానికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి కూడా ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. చెడు ఎరుపు రంగు ఉన్న దగ్గరికి రాదు. అందుకే ఎర్రని వస్త్రాలను ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల చెడు ఇంట్లోకి రాకుండా ఉంటుంది అని పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఎర్రని వస్త్రాలను మనం ఇంటి గుమ్మానికి కూడా కడుతూ ఉంటాము. అలా ఎర్రని వస్త్రాన్ని తీసుకొని అందులో ఒక కొబ్బరికాయను పీచు తీయకుండా వేయండి. గుప్పెడు రాళ్ల ఉప్పును వేయండి. తొమ్మిది రకాల ధాన్యాలను వేయండి. కొద్దిగా పచ్చకర్పూరం వేయండి. ఐదు ఒక్కలు వేయండి. అదేవిధంగా పదకొండు రూపాయి కాయిన్స్ కూడా వేయండి. అందులోనే యాలకులు, ఐదు లవంగాలు, ఐదు బిర్యానీ ఆకులు వేయండి. ఇవన్నీ ఏమిటి అంటే కొన్ని రకాల శక్తులను ఆకట్టుకునే ఆకర్షించుకునే గుణం కలిగి ఉన్నటువంటివి. కొన్ని వస్తువులు ధనాన్ని ఆకర్షించి చెడు శక్తి యొక్క చెడు ప్రభావం ఏమాత్రం కూడా పనిచేయకుండా డబ్బు ఇంట్లోకి రావటానికి ఆపే దుష్ట శక్తుల యొక్క ప్రభావాన్ని తొలగించి మన ఇంట్లోకి ఐశ్వర్యం అనేది రావటానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఇక వాటన్నిటినీ కూడా మూటలాగా కట్టేసి ఆ మూట నువ్వు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి రెండు చేతులు జోడించి అమ్మవారిని కటాక్షించమని కరుణించమని వేడుకోవాలి. కష్టాలన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అని మనస్ఫూర్తిగా లక్ష్మీదేవిని వేడుకోవాలి. అప్పుడు ఆ లక్ష్మీదేవి తప్పకుండా కరుణించి మీ యొక్క కష్టాల నుండి విముక్తిని కలిగింపచేస్తుంది. ముఖ్యంగా అందులో వేసిన తొమ్మిది రకాల గింజలు అనేవి ఒక్కొక్క గ్రహానికి ఇష్టం. తొమ్మిది గ్రహాలు ఉంటాయి. ఆ తొమ్మిది గ్రహాల్లో ఒక్కొక్క గ్రహానికి ఒక్కో ధాన్యపు గింజ అంటే ఇష్టం. కాబట్టి ఒక్కొక్క రకమైనటువంటి కష్టాల నుండి ఒక్కొక్క రకమైనటువంటి గ్రహాలు తొలగిస్తాయి. అంతేకాదు, ఇంట్లోకి ధనం రావడాన్ని ధనాన్ని ఆకర్షించడానికి పదకొండు రూపాయలు అనేది ఎంతగానో ఉపయోగపడతాయి. పదకొండు రూపాయల నాణేలు అనేవి మనకు మంచి శుభకరమైనటువంటి శుభమైనటువంటి సంఖ్య కూడా. కాబట్టి వాటిని కూడా మనం మర్చిపోకుండా ఈ యొక్క మూటలో వేయాలి. ఈ మూట చాలా శక్తివంతమైంది. ఈ మూటకి ధూపాన్ని వేసి మీ మనసులో ఉండే కోరికను చెప్పుకొని సాయంకాలం కానీ ఉదయం కానీ ఎప్పుడైనా సరే అమావాస్య రోజు ఈ మూటని మీ గుమ్మానికి కట్టుకోండి. ఇలా కట్టుకుంటే ఎన్ని రకాల సమస్యలైనా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ఇక మన ఇంటికి ఉండే ప్రతి ఒక్క సమస్యకి మూట ఒకటి పరిష్కారం అని చెప్పుకోవచ్చు. అద్భుతమైన ఫలితాలు కలగాలి అన్నా, మీ ఇండ్లు జాగాలు కొనాలి అన్నా, పెరగాలి అన్నా, ఆస్తులు పెరగాలి అన్నా, ఐశ్వర్యం పెరగాలి అన్నా, డబ్బు సంపాదించే మార్గాలు తెరుచుకోవాలి అన్నా, దరిద్ర బాధల నుండి విముక్తిని పొందాలి అన్నా, చెడు శక్తులు మీ యొక్క సమస్యలకి అడ్డుగా ఉంటే మీ సమస్యలు కారణమైనటువంటి ఈ అడ్డు అంటే మన ధనం రాకుండా ఆపే అద్వైత శక్తులు ఏవి ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోయి మీ జీవితం అనేది ధనపరంగా మారిపోతుంది. అంటే ఈ సమాజంలో డబ్బుకు ఉండే విలువ ఏ మనిషికి లేదు. ఈ సమాజంలో మంచి మర్యాద కన్నా డబ్బుకి ఎక్కువగా విలువనిస్తున్నారు. అలాంటి డబ్బు మన చేతిలో నిలిస్తేనే సమాజంలో మనకి మంచి పేరు, గుర్తింపు, గౌరవం, మర్యాదలుతో జీవించగలుగుతాము. అలా డబ్బు మన చేతిలో లేదు అంటే మనకు ఎవరు కూడా మర్యాదని ఎవరు. డబ్బు సంపాదించాలి అన్నా, సంపాదించిన సొమ్ము చేతిలో నిలవాలి అన్నా అదృష్టం కలిసి రావాలి. మర్చిపోకుండా ఈ యొక్క పరిహారాన్ని గుమ్మానికి కట్టండి. పరిహారం చేసి గుమ్మానికి ఈ మూటను కట్టండి. ఇక మీ అదృష్టాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారు. ఎంతో శక్తివంతమైన ఆషాఢ అమావాస్య ఆదివారం రోజున గుమ్మానికి ఏది కట్టాలి అని వీడియో కనుక చూసి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.